హాయ్ అందరికీ. ఈరోజు అయితే మన వీడియోలో మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు బంగాళదుంపలు ఉడికించుకుంటున్నాను. అలాగే డైలీ అయితే లేదా రోజు మార్చి రోజు కంపల్సరీ పప్పు అయితే ఉంటుంది. పప్పు కూడా ఉడికిపోయింది. అలాగే బంగాళదుంప తాలింపు అయితే రెడీ అయిపోయింది. బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడొచ్చు, ఈరోజు అయితే సింపుల్ మధ్యాహ్నం లంచ్లోకి. అలాగే రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఆల్మోస్ట్ 5 మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే మా పిల్లలు వచ్చేసారు లంచ్కి. రైస్ అయితే ఉడికిపోయింది. అలాగే పొటాటో కర్రీ, పప్పు కూడా తాలింపేసాను పప్పు. అలాగే మా పిల్లలకి లంచ్ అయితే రెడీ చేసి ఇచ్చేసాను. అలాగే మా స్వామికి కూడా అన్నీ రెడీ చేసేసాను.